కొంపల్లిలో 4 లేబర్ కోడ్లు చట్టానికి వ్యతిరేకంగా ఉన్నాయని కాంగ్రెస్ అనుబంధ సంఘాల నిరసన ర్యాలీ. కొంపల్లి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలో కేంద్ర ప్రభుత్వ పార్లమెంట్లో 29 కార్మిక చట్టాలను కుదించి కేవలం 4 లేబర్ కోడ్ల చట్టాలను ప్రవేశపెట్టింది. ఈ చట్టాలను రద్దు చేయాలనే డిమాండ్తో పలు పార్టీల పిలుపు మేరకు భారత్ బంద్లో భాగంగా మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ దాని అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో మున్సిపాలిటీ కార్మికుల పక్షాన ర్యాలీ నిర్వహించారు. దేశంలో నరేంద్ర మోడీ కార్పొరేట్ సంస్థలకు అనుగుణంగా పనిచేస్తున్నారని, కార్మికుల పట్ల పక్షపాతం చూపిస్తున్నారని, భద్రతలో పెను మార్పులు సంభవిస్తాయని, పేద మధ్య తరహా కార్మిక వర్గానికి హాని కలిగేలా ఉందని ఈ సందర్భంగా TR9 TV news channel ద్వారా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా CITU municipal అధ్యక్షులు ఆర్ సత్యం, కొంపల్లి మున్సిపల్ అధ్యక్షులు ఈ కిషోర్, మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు ర్యాలీలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మనము కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు కొంపల్లి మున్సిపాలిటీలో మనము వీళ్ళు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ చట్టాలకు వ్యతిరేకంగా మనం ఈరోజు దేశవ్యాప్తంగా కూడా మొత్తము బంద్ నిర్వహిస్తున్నారు. అదేవిధంగా మనము కొంపల్లి పట్టణం మున్సిపాలిటీలో కూడా మనం కూడా కార్మికులకు మద్దతుగా INTUC నుంచి, labour cell, TPCC labour cell తరపు నుంచి, CITU నుంచి కూడా మనము పెద్ద ఎత్తున ఇక్కడ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ కార్మికులకు అండగా మనం నిలబడుతున్నాము. కార్మికులు లేనిదే మన నడక సాగదని చెప్పేసి కూడా ఈ విధంగా ఈ సభ ఉద్దేశంగా కూడా నేను తెలియజేస్తున్నాను. మరియు ఈ 4 చట్టాలను మనము ఖచ్చితంగా రద్దు అయ్యే వరకు కూడా మనం అందరము పోరాటం చేయాలి. దీంట్లో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకాన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వము 2006 మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చిర్రు. దీన్ని కూడా ప్రతి గ్రామంలో 100 రోజులు పని కల్పించాలి అని చెప్పి శ్రామికులకు అండగా నిలవాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో తీసుకొస్తే ఈ రోజు కేంద్ర ప్రభుత్వం దాని పేరు మార్చి VBG Ramji అని చెప్పి తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వాల మీద భారం వేసి వాళ్లకు పని కల్పించకుండా వాళ్లకు అవకాశాలు లేకుండా చేయడానికి ఒక కుతంత్రం చేస్తున్నది. కనుక దీన్ని మనము ఎట్టి విధంగా మనము దాన్ని అడ్డుకోవాలి. మరియు విత్తన చట్టం తీసుకొచ్చి రైతులను కూడా పొట్టగొట్టడాన్ని చూసి కార్పొరేట్ కంపెనీలకు మద్దతు తెలుపుతుంది కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ విధంగా మనం నిరసన తెలియజేస్తున్నాము. మరియు ఇన్సూరెన్స్ కంపెనీలకు కూడా ప్రైవేట్ భాగస్వామ్యం చేసి వాటి గవర్నమెంట్ ప్రభుత్వ ఇన్సూరెన్స్ కంపెనీలను కూడా నీరు గార్చుతున్నది. దానికి కూడా మేము నిరసన తెలియజేస్తున్నాము. ఎన్నో 29 యూనియన్లను ఒక 40 సంవత్సరాలు 40 కోట్ల మందికి సహాయం చేస్తున్న దాన్ని తీసుకొచ్చి చట్టాలను 29 చట్టాలను మొత్తం తీసేసి 4 చట్టాల కింద తీసుకొచ్చి మొత్తం కార్మికులని ఎలాంటి సమ్మెలు చేసుకోకుండా, వాళ్ళు ఎలాంటి ట్రేడ్ యూనియన్లు పెట్టకుండా అడ్డుకుంటుంది. కనుక ఈ 4 చట్టాలను వెంటనే రద్దు చేసి మనము మన చట్టాలను, మన ట్రేడ్ యూనియన్లు మనము కాపాడుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
రోజు కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కొంపల్లి డివిజన్లో సిఎన్టీసీ ఆధ్వర్యంలో మా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మరి కుత్బుల్లాపూర్ నియోజకవర్గ మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి నియోజకవర్గంలోని మన ప్రధాన కార్యదర్శి సంపత్ గారు, అదేవిధంగా అధ్యక్షులు మన ప్రధాన అధ్యక్షులు ఉపేందర్ రెడ్డి గారు, అదేవిధంగా కొంపల్లి మున్సిపల్ అధ్యక్షులు వరుణ్ రాజు గారు, మరి మనం అందరం కలిసి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము ఐఎన్టీసీకి. మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం నాయకత్వంలో వాళ్ళు ఏవైతే నల్ల చట్టాలు తీసుకొచ్చారో అవి రద్దు చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె మేము చేస్తున్నాము. మా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మరి వాళ్ళందరికీ కూడా అనుకూల చట్టాలు తేవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు కార్మికులు రాష్ట్రానికి దేశానికి వెన్నుపూస అలాంటి వాళ్ళు, వాళ్ళు లేనిది కూడా ఏ ప్రపంచంలో ఎటువంటి మంచి చెడు కార్యక్రమాలు ఏం ముందు జరగవు. వాళ్ళు కార్మికులు అందరూ సంతోషంగా ఉంటే మనం అందరం సంతోషంగా ఉంటాం. కాబట్టి వాళ్ళకి అనుకూలంగా చట్టాలు తేవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. వాళ్ళు చట్టాలు తెచ్చి అనుకూల చట్టాలు తెచ్చేంత వరకు మేము పోరాడుతూ ఉంటాము, మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉంటాము అని చెప్పి తెలియజేస్తున్నాం.
దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ ఈరోజు వ్యతిరేకిస్తున్నారు. 29 కార్మిక చట్టాలను కుదించి కేవలం 4 లేబర్ కోడ్లను ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. దీనికి పార్లమెంట్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షం కూడా తీవ్రంగా ఖండిస్తుంది. అలాగే ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా మా యొక్క కార్మికులకు అండగా నిలిచి వారి సంఘీభావం తెలుపుతున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు మా యొక్క మేడ్చల్ జిల్లా తరఫు నుంచి సిఐటి నాయకత్వం నుంచి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క లేబర్ కోడ్లను పార్లమెంటులో ఇప్పటి వరకే అమలు చేశారు. ఆ అమలుకు కాకుండా కార్మికులంతా ఐక్యతమై ఈ రోజు దేశంలో ఉన్నటువంటి కార్మికులందరూ ఒకేసాటికి వచ్చి ఈ 4 లేబర్ కోడ్లని తీసేయాలని చెప్పి మొత్తం దేశంలో ఉన్నటువంటి కార్మికులందరూ పోరాటం చేస్తూ ఉన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.